హైదరాబాద్లో రోహింగ్యా శరణార్థులు నివసిస్తున్నారా? నగరంలోని పలు ఏరియాల్లో శరణార్థి శిబిరాలు ఏర్పాటు చేసుకున్నారా? రెండు వేల పదిహేడులో మయన్మార్లో రోహింగ్యాలపై సైనిక చర్యల తర్వాత హైదరాబాద్ నగరానికి కొందరు మకా మార్చారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. మురికివాడలో నిర్బంధ శిబిరాల్లో జీవనం సాగిస్తున్నారని నిఘా పటిష్టం చేశారు పోలీసులు.
భారత్లో నలభై వేల మంది రోహింగ్యాలు నివసిస్తున్నట్లు అధికారులు అంచనా వేశారు. ఇందులో హైదరాబాద్లోని పాతబస్తీ, బాలాపూర్లో ఎక్కువగా రోహింగ్యా శరణార్థి శిబిరాలున్నట్లు గుర్తించారు అధికారులు. మయన్మార్లో రోహింగ్యాలపై సైనిక చర్యల తర్వాత చాలా మంది వివిధ మార్గాల ద్వారా హైదరాబాద్కు వచ్చినట్టు భావిస్తున్నారు. కొందరు మురికివాడల్లో చెత్త సేకరిస్తూ జీవనం సాగిస్తుండగా మరికొందరు చిన్న పనులు చేసుకుంటున్నారు. సిటీలో నివసిస్తున్న రోహింగ్యాలపై జాతీయ దర్యాప్తు సంస్థ ఫోకస్ పెట్టింది. పాతబస్తీ, బాలాపూర్ శరణార్థి శిబిరాల్లో తొమ్మిది వేల మంది ఉన్నట్లు ఎన్ఐఏ గుర్తించి అధికారులకు లేఖ రాసింది. వీరందరూ ప్రభుత్వం జారీ చేస్తున్న గుర్తింపు కార్డులు, ధృవీకరణ పత్రాలు అక్రమ మార్గంలో తీసుకుంటున్నట్లు ఎన్ఐఏ తెలిపింది. రోహింగ్యాల పిల్లలకు స్థానిక ఆసుపత్రుల్లో అక్రమ జనన ధృవీకరణ పత్రాలు లభిస్తున్నట్లు ఆరోపణలుండడంతో వాటన్నింటినీ గుర్తించి సరిచేయాలని జీహెచ్ఎంసీ వైద్య ఆరోగ్య శాఖలను కోరింది ఎన్ఐఏ. బాలాపూర్లో రోహింగ్యాలు అక్రమంగా నివసిస్తున్నట్లు ఆరోపిస్తున్నారు స్థానికులు, బీజేపీ నేతలు. రోహింగ్యా శరణార్థుల శిబిరాల్లోనూ అక్రమంగా కరెంటు వినియోగిస్తూ పదుల సంఖ్యలో కుటుంబాలు జీవనం సాగిస్తున్నారని అంటున్నారు. వీరితో లవ్ జిహాద్ వంటి సమస్యలున్నాయంటున్నారు జనం. బాలాపూర్ పరిధిలో నూట ముప్పై కేసులు నమోదైనట్లు రైట్ టు ఇన్ఫర్మేషన్ ద్వారా వివరాలు సేకరించారు. స్థానిక తహసీల్దారు, కలెక్టర్కు రోహింగ్యాల విషయంలో ఫిర్యాదు చేశామని అంటున్నారు బీజేపీ లీడర్స్. జీహెచ్ఎంసీ పరిధిలో ఆధార్, రేషన్ కార్డులు ఎలా వస్తున్నాయంటూ అధికారులను ఎన్ఐఏ ప్రశ్నించినట్టు తెలిపారు. రెండు వేలకు ఆధార్ కార్డులు ఇస్తున్నారని ఆరోపిస్తున్నారు. రోహింగ్యాలపై చర్యలు తీసుకోకపోతే వారి నుంచి ప్రమాదం తప్పదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మన ప్రాంతంలో నిజంగా కూడా వాళ్ళు రోహింగ్యాలు అంటే వాళ్ళు బతకనికి వచ్చిన వాళ్ళకు సావారం ఇచ్చి కొన్ని సంస్థలు వాళ్ళకు ఫుడ్ పెడితే వాళ్ళు అక్కడ బతకాలి. కానీ ఈ రోజు మొత్తం వాళ్ళు ఏ ప్రాంతానికంటే ఆ ప్రాంతానికి వచ్చి మన ప్రాంతాన్ని అంతా సెర్చ్ చేస్తూ మన ప్రాంతాన్ని ఏం జరుగుతుందో మంచి చెడ్డ తీసుకొని ఇతర దేశాలకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా వాళ్ళంతా నిజంగా మన హిందూ అమ్మాయిలను టార్గెట్ చేస్తూ లవ్ జిహాద్ పేరు మీద తీసుకుపోయి అమ్మాయిలను తీసుకుపోయి ఖరాబ్ చేయడం, దాంతోపాటు మదర్సాల పేర్ల మీద తీసుకొచ్చి అలా పిల్లలను మతపరంగా రెచ్చగొట్టి మన దేశం మీద ద్వేషం పెంచుతూ మేము ఓన్లీ బాలాపూర్ మండలకి పిఎస్ పరిధిలో అడిగితే తక్కువలో తక్కువ ఓన్లీ తక్కువ పిఎస్ అంటే నూట ముప్పై కేసులు ఉన్నాయి. ఆర్టీఐ కింద తీసుకుని నూట ముప్పై కేసులు వేసిండు.
పాతబస్తీ బాలాపూర్ పరిధిలో రోహింగ్యా శరణార్థి శిబిరాలు, వారి కదలికలపై ఎన్ఐఏ సూచనతో నిఘా పటిష్టం చేశారు పోలీసులు. వారికి లభిస్తున్న అక్రమ గుర్తింపు కార్డుల వ్యవహారంపై ఫోకస్ పెట్టారు. వారికి సహకరిస్తున్న అధికారుల డేటా సేకరిస్తున్నారు పోలీసులు.